హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇదిగోండి తిరుమల హిల్స్ చూడండి ఎలాగుందో, మబ్బు పట్టేసి మొత్తం మంచంతా కప్పేసినట్టుందండి. కొండలపైన లైట్గా కనిపిస్తుంది కదా తిరుమల హిల్స్. అసలు తిరుమలలో ఎంత చలిగా ఉంటుందంటే అంత చలిగా ఉంటుంది, చాలా బాగా ఉంటుందండి వెదర్ కూడా. వర్షం పడుతుంది కదా, మన మొక్కలు చూడండి ఎలాగున్నాయో. ఈ వాయిస్ ఓవర్ ఇచ్చే టయానికి ఎండ కాస్తుందండి. ముందైతే ఉదయాన్నే ఉదయాన్నే సన్నటి చినుకులు, రాత్రంతా వర్షం పడింది. పువ్వులు చూడండి, బోగన్విలియా ఎంత సుందరంగా కనిపిస్తున్నాయో కదా. నాకైతే మన చిన్న గార్డెన్ అయినా కానీ నాకు చాలా ఇష్టం అండి ఈ మొక్కల మధ్యలో గడపడం అంటే. ఇది చూడండి పారిజాతం పువ్వులన్నీ కూడా ఏరుకుందాం పూజకి అనేసి వచ్చాను పైకి. ఎలాగున్నాయో చూడండి, చాలా బాగా అనిపిస్తుంది కదండి. ఇలా చూస్తూ ఉంటే మనసు ఆహ్లాదంగా అనిపిస్తుంది. ఈ పూలన్నీ ఏరి కడిగి పూజకు పెడుతూ ఉంటే ఎంత మనసుకు ఆనందంగా అనిపిస్తుందండి. ఇంకొక విషయం అండి, ఈ గార్లిక్ వైన్ ఒక పువ్వు వచ్చిందండి, అది చిన్ని మొగ్గగా ఉంది. రేపు కొంచెం పెద్దదైతే వీడియో తీసి పెడతాను. ఎంత బాగుంటుందంటే ఆ పువ్వు ఉమ్మెత్త పువ్వు లాగా ఉంటుందండి, పెద్దది పొడవుగా వస్తుంది పువ్వు, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి వైలెట్ కలర్లో. అయితే ఈ మొక్కను ఎలా కాపాడుకోవాలో అర్థం కావడం లేదండి. అన్నీ వచ్చి కోతులు వచ్చి అన్నీ తుంపి పడేస్తున్నాయి. వెదర్ చూడండి ఎలాగుందో. ఇప్పుడైతే టైము 6:15 అట్లుందండి. మబ్బులు వేసుకొని అలా కనిపిస్తుంది. ఆ టైం అయితే తక్కువే కానీ మబ్బులు వేసుకొని ఎలా ఒక్కొక్కసారి వెదర్ ఎంత బాగుంటుందంటే చూడండి. ఈ తులసి మొక్కలు అయితే బాగా మొత్తం తొట్టిలు ఎక్కడ గింజలు పడి ఎక్కడ పడితే అక్కడ వచ్చేస్తున్నాయి. అవన్నీ కట్ చేసి తులసి మాల కట్టి వేద్దాం అనుకుంటున్నాను దేవునికి. ఇదిగోండి ఇదైతే చిలక ముక్కు పూలు అని చెప్పి మన ధనమ్మ తెచ్చారండి. మొలకలు రెండు రకాలు తెచ్చారు, రెండు రకాలు బ్రతికాయి. ఒక మొక్క పూలు పూస్తుండేటప్పుడే వచ్చి కోతులు అక్కడ వరకు మొదల వరకు తుంచేసినాయండి. ఇది కనబడలా వాటికి, వదిలేసినట్టున్నాయి. అయితే పైనుంచి వచ్చి అంటే టెర్రస్ పైకి వెళ్ళి పూలు ఏరుకొని వచ్చేసాక వంటకు ప్రిపేర్ చేస్తున్నానండి. మనలో సోమరితనం లేదు అంటే, సోమరితనాన్ని దగ్గరికి రానియకుండా ఉన్నట్లయితే మనం ఏ పనైనా చేయగలుగుతామండి. సమర్థంగా ఏ పనైనా చేయగలుగుతాము. సోమరితనం మనల్ని ఏ పని దగ్గరికి వెళ్ళనివ్వదు. దాని కథలు కూడా రకరకాల కథలు ఉన్నాయి కదా. సోమరితనం ఉంది అంటే ఏది సాధించలేరు, ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉంటుంది అన్నట్టుగా ఉంటారు అని చెప్తూ ఉంటారు కదా పెద్దవారు. అది కరెక్టేనండి. కొంచెం మనం నిద్ర పడకలోనే కొంచెం హుషారు తెచ్చుకొని లేసేసామనుకోండి, ఆ రోజంతా కూడా హుషారుగా ఉంటుంది. కొంచెం బద్ధకంగా ఉండి లేద్దామా వద్దా లేద్దామా వద్దా అన్నట్టుగా లేచామనుకోండి, ఆ రోజంతా డల్గా నడుస్తుందండి. నాకు బాగా అనుభవము. నిన్న మొన్నైతే హాస్పిటల్కి వెళ్ళాలనుకున్నాం కదా, త్వర త్వరగా లేచేసానండి. అది అంటే కొంచెం ఏదైనా మనకు ఎగ్జాంపుల్గా ఏదైనా వర్క్ ఫుల్ బిజీగా పెట్టుకోవాలండి. ఆ బిజీని మనం అలవాటు మన మైండ్లో గుర్తు పెట్టుకున్నాం అనుకోండి, ఆ పని చేసేయాలి అనే తపనని మనం మైండ్లో పెట్టుకున్నామంటే మనకు ఆ టయానికి నిద్ర కూడా పట్టదండి. తెల్లవారితో మెలకు వచ్చేస్తుంది, లేచి హడావుడిగా అన్ని పనులు చేసేసుకోగలుగుతాము. దేనికైనా లక్ష్యం అనేది ఉండాలండి. లక్ష్యం ఉంది అంటే lakshanalu కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తాయి అని మా మెడిటేషన్ సెంటర్లో చెప్తూ ఉంటారు. అది 100కి 100% కరెక్టేనండి. ఇక్కడైతే నేను బెండకాయ ఫ్రై చేస్తున్నానండి. మొన్న సగం చేసేసాను, ఇంక సగం కంటే తక్కువ మిగిలిందండి. సగం అంటున్నాను, ముక్కాలు భాగం చేసేసాను, కాలు భాగం మిగిలింది. అదిగోండి మా అబ్బాయి కట్ చేసి బాక్స్లోకి వేసి పెట్టున్నాడు. అదైతే ఫ్రై చేసేస్తున్నానండి. ఇంక ఈరోజు క్యారీర్కి అయితే జీరా రైసు, బెండకాయ ఫ్రై అండి. ఈరోజు ఏం చేయలేదు, నిన్నటి కూరలే ఉన్నాయి, అవి సర్దేద్దాం అనుకుంటున్నాను. ఇంక మేమిద్దరమే కదా. మా వారికి ఏమో రాగి ముద్ద చేసిస్తాను, 12:30 పైన అలాగ పెడతా, వేడిగా తింటారని. ఇంక మా అబ్బాయికి నాకైతే రైస్ పెట్టేశాను. ఇదిగోండి బెండకాయ ఫ్రై. ఈరోజైతే గోధుమ రవ్వ ఉప్మా చేద్దాం అనుకుంటున్నానండి. చాలా రోజులైంది మా వారికి షుగర్ కంట్రోల్లో పెట్టాలనేసి రకరకాల ప్రయోగాలు అయితే చేస్తున్నాను నేను. రైస్ లేకుండా ఆయనకి రుచిగా ఏదైతే తినగలరో అవి చేసి పెడదామని ట్రై చేస్తున్నాను. ఈ 2 రోజులు హాస్పిటల్కి తిరిగామండి, మొన్న నిన్న. అస్సలు అక్కడ సిట్టింగ్ పొజిషన్లో ఎక్కువసేపు కూర్చొని నాకైతే వీపంతా నొప్పి, మెడ దగ్గరంతా విపరీతమైన నొప్పి వచ్చేసిందండి. కాకపోతే తప్పదు కదా, తోడుండాలి కదా. నాకు ఆయనతో, ఆయనకి నాకు తోడు, నేను ఆయనకి తోడు అన్నట్టుగా బాబు అయితే ఉన్నాడు, కానీ ఒకరోజు లీవ్ పెట్టేసి మాతోనే గడిపాడు. ఒకరోజు అనుకున్నామండి, 2 రోజులు మళ్ళీ చెకప్కి కూడా రమ్మన్నారు. ఓన్లీ ఇంజక్షనే కదా అనుకున్నాం, కానీ మరుసటి రోజు చెకప్కి రావాలి అన్నారు. ఆపరేషన్కి అయితే 2 డేస్ తిరుగుతాము. అదే హాస్పిటల్ అగర్వాల్ హాస్పిటల్లోనే మేమిద్దరం ఆపరేషన్ చేయించుకున్నామండి, 2 కండ్లకి ఈహెచ్ఎస్ పెట్టి. మా అబ్బాయిలు ఇద్దరు గవర్నమెంట్ జాబే కదా. మా అబ్బాయి పెద్ద అబ్బాయి అయితే దూరంగా ఉన్నాడు, మాకు ఎలిజిబిలిటీ లేదు. చిన్న అబ్బాయి దగ్గరగా ఉన్నాడు కాబట్టి, ఈ ఆంధ్రాలోనే కాబట్టి ఈహెచ్ఎస్, పిహెచ్ఎస్ కాదు, ఈహెచ్ఎస్ పెట్టి ఆపరేషన్ చేయించుకున్నాము. అయితే షుగర్ అప్ అండ్ డౌన్ అవడం వల్ల మా వారికి కంట్లో నీరు వచ్చేసిందని చెప్పాను కదా, అందుకని మళ్ళీ ఇప్పుడు ఇంజక్షన్ కూడా 25,000 అండి వన్ ఇంజక్షన్ లెఫ్ట్ ఐకి వేయించాము. అదైతే ఈహెచ్ఎస్ తరపున కొంచెం తగ్గింది అమౌంటు, లేదంటే 25,000 అంటండి వన్ ఐకి. నెక్స్ట్ రైట్ ఐకి కూడా నీరు చేరుంది అన్నారు, వెయ్యాలి అంటున్నారు. అంటే నిన్న వెళ్తే చెప్పారు రైట్ I కూడా చేయించుకోవాలమ్మా అని. ఇంక మళ్ళా నెక్స్ట్ వీక్ రమ్మన్నారు చెకప్కి, అంటే ఈ కన్ను చూపెట్టేదానికి. ఇంకా అందుకనేసి చూడాలండి, రెండో కంటికి కూడా చేయించాలంటే మళ్ళా నెల తర్వాత మళ్ళా ప్రాబ్లం, మళ్ళా కంట్రోల్లో లేరనుకోండి, మళ్ళా నీరు చేరిపోతుంది అని చెప్తున్నారు. నాకు అదొక పక్క భయం వేస్తుంది. నెల నెల అలవాటు చేసుకుంటే ఎంత డబ్బు అవుతుందండి. అందుకని షుగర్ కంప్లైంట్ ఎక్కువ అవ్వకుండా షుగర్ జాగ్రత్తలు తీసుకుందామని ప్రయోగాలు చేస్తున్నాను. ఇదిగోండి, అందుకని గోధుమ రవ్వ ఉప్మా చేస్తున్నానండి. రైస్కి బదులు ఇలాంటివి పెడదాము అనేసి. గోధుమ రవ్వ షుగర్ని తగ్గిస్తుంది కదా, గోధుమ పిండి గోధుమ రవ్వ, మధ్యలో రాగి పిండి, మధ్యాహ్నం పూట రాగి పిండి, ఒక్కొక్కసారి ఉదయాన్నే కూడా రాగి జావ ఇస్తున్నాను. అయితే ఈరోజు ఉప్మాకి క్యాబేజ్ వేసానండి ఫ్రై, అది తిరగమూతలో పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, క్యాబేజ్ ఉంటే కట్ చేసి పెట్టున్నాడు మా అబ్బాయి, అది కొద్దిగా వేసానండి ఫ్రైకి అదే ఉప్మాకి బాగుంటుందని. ఊరికే అలా కొద్దిసేపు ఒక 2 మినిట్స్ అలా వేపామనుకోండి, రవ్వతో పాటు ఉడికిపోతుంది అది కూడా. కాకపోతే అలాగ పెడితే తినరండి మా వాళ్ళు, తప్పనిసరిగా ఆనియన్స్ అనేవి ఉండాలి అన్ని కూరలలో. నేనైతే వితౌట్ ఆనియన్ ఫుడ్ తింటానండి, 20 ఇయర్స్ నుండి నాకు అలవాటైపోయింది. ఇదిగోండి, రవ్వ అయితే ఏరి పెట్టాను, చాట్లో పోసుకొని పురుగు ఏదన్నా ఉందా అని డౌట్ క్లియర్ చేసుకున్నాను, శుభ్రంగానే ఉంది. ఏంచి పెట్టలేదండి ఆ రవ్వని, మర్చిపోయాను. ఇంక ఈరోజు చేద్దాం అనుకునేసరికి గుర్తొచ్చింది, సరే ఒకసారి చెక్ చేసి వేద్దాంలే అనేసి వేస్తున్నాను. ఇద్దరికే ఉప్మా. ఉదయం పూట అయితే మా అబ్బాయి తినట్లేదండి, ఏంటో డైట్ కంట్రోల్ అంటాడు, మళ్ళా నడుము నొప్పి, అది నొప్పి, ఇది నొప్పి అని మనకంటే ఎక్కువ చెప్తున్నారండి ఈ వయసు పిల్లలు. వయసు పిల్లలు అలాగుంటే వయసు అయిపోయిన వాళ్ళం మేము ఎలా ఉండాలి అని తిడుతున్నాను పిల్లల్ని. తప్పదండి, ఇప్పుడు కాలం చిన్నవాళ్ళు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు. అసలు నిన్నైతే హాస్పిటల్కి వెళ్ళానండి, చిన్న బిడ్డ అండి, ఒక 3 నెలలు 4 నెలలు పాప. ఆ పాపకి ఐస్ కనబడట్లేదేమో డౌట్ వచ్చి వాళ్ళు చెకప్కి వచ్చారండి. నేనైతే వాళ్ళని అడగల, వాళ్ళ బాధల్లో మళ్ళా మనం ప్రశ్నించడం బాగోదనేసి అడగల, చూస్తూ ఉన్నాను. అమ్మాయికి డ్రాప్స్ వేశారు కంట్లో, ఎంత గట్టిగా ఏడ్చిందండి ఆ అమ్మాయి. నాకైతే చాలా బాధేసింది, ఇంత చిన్న బిడ్డకు కూడా కర్మల లెక్కాచారం ఎలాగుందో కదా అనిపించింది. కర్మల లెక్కాచారం గురించి మనం కొన్ని వీడియోల్లో మాట్లాడుకున్నాం కదండి. ఇంత క్రితం చేసిన కర్మలు పాప ఫలము ఈ జన్మలో మనం అనుభవించాల్సిందేనండి, తప్పదు ఎవరికైనా సరే.
గోడకు బంతిని విసిరి కొట్టామంటే తిరిగి మన చేతిలోకి ఎలాగొస్తుందో అలాగే మన కర్మల గతి కూడా అంతేనండి. ఎవరు చేసుకున్న కర్మలు, మంచి చెడు కర్మలు మనమే అనుభవించాలి. ఇదిగోండి రవ్వ వేపేశాను. దాని జతలో వేడి నీళ్ళు ఫిల్టర్లో అదే కెటిల్లో వేడి నీళ్ళు పెట్టి అందులో వేసేసానండి. త్వరగా అయిపోతుంది ఉప్మాని. మా వారికి టైం టు టైం ఫుడ్ కూడా పెట్టమన్నారండి. టైం దాటి తింటే కూడా షుగర్ లెవెల్స్ పెరిగిపోతాయి కదా, అందువల్ల కూడా నీరు చేరచ్చు, త్వర త్వరగా నీరు చేరిపోతుంది. కాబట్టి టయానికి ఫుడ్డు, టయానికి మందులు, టయానికి నిద్ర మూడు ఉండాలి అని చెప్పారు. నిద్రకేం డోకా లేదండి, బాగానే నిద్రపోతారు. ఈ రెండు కంట్రోల్లో ఉండవండి. టయానికి ఫుడ్డు, టయానికి మందులు వేసుకోవడం అయితే ఉండదండి. ఫుడ్ విషయం అయితే ఒక్కొక్కసారి చెప్పాను కదా, నా పొరపాటు కూడా ఉంది. ఎలాగంటే ఒక్కొక్కసారి బద్దకించి కొంచెం లేటుగా చేస్తాను, 1:30 కూడా అయిపోతుంది ఒక్కొక్కసారి. ఇప్పుడైతే అలా కావట్లేదులేండి, మా అబ్బాయి క్యారియర్ పెడుతున్నాను కాబట్టి ముందే ఉదయాన్నే చేసేస్తున్నాను ఆ కూరలు అవన్నీ. మధ్యాహ్నం అయితే మధ్యాహ్నం చేయాలంటే ఇంక అన్నీ చేయాలంటే కొంచెం లేట్ అవుతుంది. మధ్యాహ్నం ఇప్పుడు ఈజీగా ఉంది కాబట్టి ఉట్టి రాగి ముద్ద చేసి టయానికి పెట్టేస్తున్నాను. అయినా ఎందుకు వచ్చిందోనండి నీరు, మరి నాకైతే చాలా టెన్షన్ అయిపోయింది. నేనైతే నా బాధల్ని నేనే ఆలోచించుకుంటాను కానీ ఇంకొకరికి పంచాలనుకోను. అంటే ఆ బాధని ఆ ఒత్తిడిని నేనే తీసుకుంటా, పైకి ఏం లేనట్టు వాళ్ళకి పిల్లలకి కూడా అలా జరిగింది ఇలా జరిగిందని చెప్తానే కానీ వాటి గురించి ఆలోచించి పర్యవసానం నాకు నేనే ఆలోచించుకుంటూ ఉంటాను. తప్పదు కదండి, ఎంత వీలైతే అంత ఇప్పుడుండే టెన్షన్లు ఒత్తిళ్ళు పిల్లలకు పంచకుండా ఉండడమే మేలు అని నా ఉద్దేశము. ఎందుకంటే ఈ టయానికి ఈ వయసులో వాళ్ళకు కూడా శృతి మించిన టెన్షన్లు ఒత్తిళ్ళు పెరిగిపోయినాయండి. అవునంటారా కాదంటారా? పాలు కూడా వేడి చేసేస్తున్నానండి. ఇదిగోండి బెండకాయ ఫ్రై తయారైపోయింది. ఇందులోకి వేరుశనగకాయల పొడి, కొద్దిగా కారము, కొద్దిగా ఉప్పు వేసాను. ఇదిగోండి గోధుమ రవ్వ ఇంకొంచెం తడి ఉందండి, పీల్చేస్తే సూపర్ టేస్ట్గా ఉందండి ఉప్మా అయితే. ఈ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పటికి మధ్యాహ్నం లంచ్ కూడా చేసేసాను. ఉప్మా అయితే చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా. అటుపక్క అయితే ఆనియన్స్ రైస్ చేస్తున్నానండి. అటుపక్క ఆనియన్స్ వేపి ఇందులో కలిపాను, మా వారికి సపరేట్గా చేశాను. అదైతే స్కిప్ చేసేసానులేండి, అది చిన్న వీడియో ఏం పెడతాంలే అని. ఆనియన్స్ వేపి చూపెట్టాను కదా, అది ఆనియన్స్లో ఉప్మా వేసి కలిపేశాను. రైస్కి అయితే జీరా, ఆనియన్స్, కొన్ని జీడిపప్పులు, ఇవన్నీ పచ్చిశనగపప్పు, అంటే జీలకర్ర అంటున్నాను, ఆవాలు అవన్నీ, కరివేపాకు, పచ్చిమిర్చి అవన్నీ వేసి వేపేసి రైస్ వేసేసానండి. ఇందులో కొద్దిగా ఇంగు కూడా జోడించానండి, కొంచెం గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉన్నా కానీ సెట్ అయిపోతుంది అని. ఇలా కూడా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. బెండకాయ ఫ్రైకి ఈ రైస్కి సూపర్ కాంబినేషన్ అండి. నా వ్లాగ్స్ లైవ్లోకి వచ్చిన వాళ్ళు తప్పకుండా నా వ్లాగ్స్ చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఆదరిస్తారని కోరుకుంటున్నాను, ఆశిస్తున్నాను. చూసిన వాళ్ళు తప్పకుండా ఒక